Welcome to Rajaneethi. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఐదు రోజుల సింగపూర్ పర్యటన మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంత దుష్ప్రచారం చేయాలో అంత దుష్ప్రచారం చేసింది. ఆంధ్రప్రదేశ్ని సింగపూర్ చూడట్లేదు, ఆంధ్రప్రదేశ్ వైపు చూడట్లేదు, చంద్రబాబు అన్న ఆంధ్రప్రదేశ్ అన్న సింగపూర్కు నమ్మకం లేదు అని సాక్షి మీడియాలో కథనాలు రాశారు. వైసీపీ నాయకులు ప్రెస్ మీట్లు పెట్టారు. చంద్రబాబు నాయుడు మీద నమ్మకం లేదు అనేది ఎక్స్పోజ్ చేయాలని చూశారు. వాస్తవానికి ఈ పర్యటన చాలా ఫలప్రదమైంది. ఎందుకంటే సింగపూర్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి నిర్వాహకం మూలంగా ఏపీకి ఒక దండం పెట్టి వెళ్ళిపోయింది. మీరొద్దు, మీ రాష్ట్రం వద్దురా బాబు అని చెప్పి. అంటే అంతగా వాళ్ళని ఇబ్బంది పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. వాళ్ళు ఫ్రీగా అమరావతికి మాస్టర్ ప్లాన్ ఇచ్చారు, స్టార్టప్ ఏరియాని డెవలప్ చేస్తామన్నారు. ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు. చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయిన తర్వాత అదేదో పెద్ద కుంభకోణం అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి దాన్ని కుంభకోణంగా ప్రపంచానికి చూపించాలనే ప్రయత్నం చేయటం, ఆ ప్రాజెక్టును రద్దు చేయటం, ఇవన్నీ చూసిన తర్వాత వాళ్ళకి ఆంధ్రప్రదేశ్ అంటే ఏహ్యభావం ఏర్పడింది. సో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సంబంధాలు పునరుద్ధరించుకునేందుకు, పోయిన ఏపీ బ్రాండ్ని తిరిగి పునరుద్ధరించేందుకు సింగపూర్ వెళ్ళారు. సింగపూర్ ఆయన వెళ్తే అక్కడి నుంచి పెట్టుబడులు తేవటానికి ఆయన ప్రయత్నాలు చేస్తూ ఉంటే వీళ్ళు ఇక్కడ విషపు రాతలు రాశారు. పర్యటన తర్వాత నారా లోకేష్ గారు వచ్చి ప్రెస్ మీట్ పెట్టారు. పర్యటనలో ఏమేమి జరిగినాయి, ఎంత పెట్టుబడులు వస్తుంది, నలభై ఐదు వేల కోట్ల పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్ రాబోతున్నాయి సింగపూర్ నుంచి అని చెప్పారు. ఇది ఏపీ బ్రాండ్ బిల్డింగ్ టూర్ అని కూడా ఆయన గట్టిగా వైసీపీ కౌంటర్ ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన ఒక విషయం చెప్పాడు. వాడెవడో మురళీకృష్ణ అనేవాడు వందల సంఖ్యలో మెయిళ్లు పెట్టాడంట సింగపూర్ ప్రభుత్వానికి, సింగపూర్ మంత్రులకు, అధికారులకు, సింగపూర్ ప్రధానికి, సింగపూర్లో భారత హై కమిషనర్కి, వీళ్ళందరికీ కూడా. ఏంటి, ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడున్నది స్టేబుల్ గవర్నమెంట్ కాదు, ఏ క్షణంలోనైనా ఈ ప్రభుత్వం కూలిపోతుంది, కాబట్టి మీరు పెట్టుబడులు పెట్టొద్దు, మీరు అట్లా పెట్టారంటే తర్వాత వచ్చే ప్రభుత్వం మిమ్మల్ని ఇబ్బంది పెట్టిద్ది అని మెయిల్ పెట్టాడు. అంటే చూడండి ఎంత దుర్మార్గం. ఇప్పుడు రాజకీయంగా విభేదాలు ఉండొచ్చండి, రాజకీయంగా విమర్శించుకోవచ్చు, కానీ రాష్ట్రానికి పెట్టుబడులు వచ్చే విషయంలో కూడా వీళ్ళు ఈ రకంగా చేస్తున్నారంటే వీళ్ళని ఏమనుకోవాలి? వీళ్ళని తిట్టాలంటే సభ్యత అడ్డు వస్తుంది.
ఒక వ్యక్తి, మురళీకృష్ణ అని ఒక వ్యక్తి సింగపూర్ ప్రభుత్వానికి ఈమెయిల్ పంపించాడు. అక్కడున్న మంత్రులందరికీ, అధికారులందరికీ, సింగపూర్ హై కమిషనర్తో సహా ఆ వ్యక్తి ఈమెయిల్ పంపించాడు. ఆంధ్ర రాష్ట్రంలో అన్స్టేబుల్ గవర్నమెంట్ ఉంది, రేపో మాపో ప్రభుత్వం మారిపోతుంది, మీరు ఆంధ్ర రాష్ట్రంతో ఒప్పందాలు చేసుకోవద్దు అని క్లియర్గా అతను చెప్పారు. మేము అందరం ఆశ్చర్యపోయాం, మరి ఇంత కష్టపడుతున్నాం, పెట్టుబడులు తీసుకొద్దామని మేము ప్రయత్నిస్తున్నాం, ఎవర్రబ్బా ఈ వ్యక్తిని మేము చెక్ చేస్తే ఏకంగా ఆ వ్యక్తి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కంపెనీ పిఎల్ఆర్ కన్స్ట్రక్షన్స్లో పనిచేస్తున్న వాళ్ళతో అనేక సార్లు మాట్లాడారు. వైకాపాకి చెందిన మాజీ ఎమ్మెల్యేలతో కూడా అతను మాట్లాడారు. మొత్తం రికార్డు మా దగ్గర ఉంది. అంటే వాళ్ళు ఒక వ్యక్తిని ప్రోత్సహించి అతని చేత ఒక ఈమెయిల్ పెట్టిస్తే ఇవన్నీ ఆగిపోతాయి, అభివృద్ధి జరగదు, అప్పుడు తిప్పి మమ్మల్ని తిట్టచ్చు, అభివృద్ధి జరగలేదని ప్రయత్నం చేస్తున్నాడు Jagan Reddy. This is criminalization of politics. Boss, T C S లాంటి సంస్థకి మేము తొంభై తొమ్మిది పైసల్లో భూమి ఇస్తే ఎందుకంటే వీళ్ళకి అంత ఏడుపు? కోర్టులో కేసేస్తారు. ఒక సంస్థని ముందలు పెట్టి కోర్టులో కేసేసి సీజే గారు బెంచ్ మీద వచ్చేటట్టు చూసుకుంటే చేసి స్టే ఇవ్వమని కోరుతారు.
వీడు ఎవడో, వీడి కుటుంబం ఎక్కడ ఉంటుందో మొత్తం బహిర్గతం చేసి ఉండాల్సింది ఈ పాటికే. అలాగే విశాఖపట్నంలో టీసీఎస్కి తొంభై తొమ్మిది పైసలు లీజుకి ఇరవై ఒక్క ఎకరాలు ఇచ్చారు. టీసీఎస్ వాళ్ళు పన్నెండు వేల ఉద్యోగాలు కల్పిస్తున్నారు, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు, సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉద్యోగాలు. దాని మీద కోర్టులో కేసేశారు. ఎవరో నక్కా నమ్మి గ్రేస్ అంట, ఆ పేరే విచిత్రంగా ఉంది. ఆవిడ ఈ జడశ్రావణ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా కూడా కంటెస్ట్ చేసింది. ఈ జడశ్రావణ్ మొదట్లో అమరావతికి అనుకూలంగా, జగన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమాల్లో పార్టిసిపేట్ చేసి ఎన్నికలకు ఆరు నెలల ముందు చంద్రబాబు నాయుడు గారికి అలివికాని డిమాండ్లన్నీ పెడితే నాకు అన్ని సీట్లు కావాలి, ఇన్ని కోట్లు కావాలని పెట్టాడని అంటారు. ఆ డిమాండ్లు తట్టుకోలేక చంద్రబాబు నాయుడు గారు దూరం పెట్టారంటారు. ఈవిడ పిటిషన్ మీద ఆయన వాదించాడు. సీజే గారు కూడా అన్నారు, ఏంటి పరిశ్రమలు రావద్దా, మీకు పక్కన హైదరాబాదు, బెంగళూరు ఇవన్నీ కూడా IT కేంద్రాలుగా డెవలప్ అయినాయి, ఏపీలో డెవలప్ కావద్దా, ఇలాంటివి రావద్దా అని కూడా ప్రశ్నించారు ఆయన. అంటే ప్రభుత్వం వైపు నుంచి రాయితీలు లేకపోతే కంపెనీలు రావు కదా అనే అభిప్రాయం అది. టీసీఎస్ వాళ్ళకి ఇచ్చిన తర్వాత కాగ్నిజెంట్ వాళ్ళు వచ్చారు. గూగుల్ వాళ్ళు అతిపెద్ద డేటా సెంటర్ పెట్టబోతున్నారు వైజాగ్లో. ఇవన్నీ డెవలప్మెంట్స్. ఈ డెవలప్మెంట్లు జరుగుతుంటే వాళ్ళ కడుపు మంటగా ఉంటుంది కాబట్టి దాన్ని అడ్డుకోవటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారన్నమాట. ఎవరో ఒకరిని జడాశ్రావణ్ కాకపోతే ఇంకొకరిని ఇంకొకరిని ఎవరినో ఒకరిని వాడుతూ ఉంటారు, పిటిషన్లు పెట్టిస్తూ ఉంటారు. రాబోయే నాలుగేళ్లలో కూడా ఇంతే ఉంటుంది. ఏపీ కంపెనీలు రాకనే అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటారు. ఈ వైసీపీ వాళ్ళు రాజకీయ అధికారం కోసం, రాజకీయ ప్రయోజనం కోసం ఏదైనా చేస్తారు. ఇవన్నీ నిదర్శనాలు గతంలో చాలా చేశారు. రాష్ట్రానికి ద్రోహం చేసిన వాళ్ళు సొంత తల్లులకి, చెల్లెళ్ళకి, పెళ్ళాలకి చేయరని నమ్మకమే ఉంది. ఎవరికైనా చేస్తారు. సొంత రాష్ట్రానికి, సొంత జన్మభూమికి మేలు జరుగుతుంటే లేదా ప్రాజెక్టులు వస్తుంటే అడ్డుకునే వాళ్ళు తార్పుడు గాళ్లతో సమానం. ఇప్పుడే కాదు, వీళ్ళు రెండు వేల పదిహేనులో కూడా ఇలాగ చేశారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య చంద్రబాబు ముఖ్యమంత్రికి ఉన్నప్పుడు అమరావతి రాజధానికి వ్యతిరేకంగా ఇలాగే ఫిర్యాదులు చేశారు. ఎన్జీటీలో చేశారు, ప్రపంచ బ్యాంకుకి చేశాడు. ఆ మంగళగిరిలో ఒక ఆర్టిస్ట్ ఉంటాడు రామకృష్ణారెడ్డి అని, ఆళ్ళ రామకృష్ణారెడ్డి, అతని ఆధ్వర్యంలో ఇవన్నీ జరిగినాయి.
అతను అనేక ఫిర్యాదులు చేశాడు, కోర్టులో కేసులు వేశాడు. వరల్డ్ బ్యాంక్కి ఈ ప్రాజెక్టుకి మీరు డబ్బులు ఇవ్వద్దు, రైతుల నుంచి బలవంతంగా భూములు సేకరించారు అని ఫిర్యాదులు చేశారు. వరల్డ్ బ్యాంక్ వాళ్ళు వచ్చి విచారణ జరుపుకుని వెళ్ళారు. దాని మూలంగా వరల్డ్ బ్యాంక్ లోన్ లేట్ అయింది అప్పుడు. తర్వాత ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ గెలిచిన తర్వాత పదిహేను వేల కోట్లు ఇచ్చారు. ఆ రోజు చాలా తక్కువ అమౌంట్, రెండు మూడు వేల కోట్లు అడిగారు. ఇవాళ పదిహేను వేల కోట్లు ఇచ్చారు. అంటే వాళ్ళకు కూడా అర్థమైపోయింది, వీళ్ళు గాలిగాళ్ళు గాలి ఫిర్యాదులు చేస్తున్నారని అర్థమైపోయి వాటన్నిటిని పక్కన పడేసి రుణం మంజూరు చేశారు. వీళ్ళు ఈ రకంగా చేయటం మూలంగా చంద్రబాబు నాయుడు గారికో లోకేష్ గారికో నష్టం జరగదు. వాళ్ళకేముంది, ఫండ్స్ వస్తే డెవలప్ చేస్తారు, లేకపోతే అధికారాన్ని అనుభవించి వెళ్ళిపోతారు. నష్టం జరిగేది రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. పలానా రాష్ట్రం వాళ్ళు ఇలా చేశారు, మేము ప్రాజెక్టులు పెడతామంటే ఇది మంచి ప్లేస్ కాదు, మీరు రావద్దని ఫిర్యాదులు చేస్తున్నారు. గతంలో కూడా చేశారుగా, యూట్యూబ్ వాళ్ళ మీద, యూట్యూబ్ వాళ్ళు అకాడమీ పెడతాంటే ఇట్లాగే ఫిర్యాదులు చేశారండి. ఈ రాష్ట్రానికి రావద్దు, అమరావతి మంచి ప్లేస్ కాదు, మీరు అమరావతిలో పెట్టొద్దు, ఇలాంటి ఫిర్యాదులు చేశారు. అంటే మా తల్లి మంచిది కాదు, మా ఇంటికి రావద్దు అని చెప్పినట్టు ఉంది ఈ సన్నాసులు. సో ఇట్లాంటి ఫిర్యాదుల మూలంగా ఏమనుకుంటారు, ఈ జనాలు అందరూ ఎదవలు, ఆంధ్రప్రదేశ్ జనాలు ఆ రాష్ట్రం వైపు వెళ్ళకూడదు అనుకుంటారు. ఈ ఎదవలకి వీళ్ళ భాషలోనే సమాధానం చెప్పాలి. అది ఎట్లా చెప్పాలంటే, ఆ పనులకు చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకోరు అనుకోండి, ఎందుకంటే ఆయన కాస్త పద్ధతైనవాడు కాబట్టి కార్యకర్తలు చొరవ తీసుకొని వీళ్ళు ఏ రకంగా అయితే మెయిళ్లు పెట్టారో అదే రకంగా ఈ జగన్మోహన్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలని న్యాయ వ్యవస్థకు మెయిళ్లు పెట్టాలి, న్యాయ వ్యవస్థకు జాబులు రాయాలి. ఒక ఆర్థిక నేరస్తుడు, ఒక ఉన్మాది గత పన్నెండేళ్లుగా బెయిల్ మీద బయట తిరుగుతున్నాడు, అధికారులను బెదిరిస్తున్నాడు, పోలీసులను బెదిరిస్తున్నాడు, ప్రజలను బెదిరిస్తున్నాడు, మంత్రులు ఇళ్ల మీదకు వచ్చి హత్యలు చేయిస్తానంటున్నాడని, కాబట్టి ఇతను బెయిల్ రద్దు చేయాలని లక్షల్లో మెయిళ్లు పంపాలి. బెయిల్ రద్దు చేయండి, ఏపీని కాపాడండి అనే నినాదంతో పంపాలి. అట్లీస్ట్ అప్పుడైనా న్యాయస్థానాలు మేల్కొంటాయేమో చూద్దాం. నేను ఇది సరదాగా చెప్పట్లేదు, సీరియస్గానే చెప్తున్నానండి. అలాంటి ఉద్యమం చేస్తే కానీ ఇలాంటి వాళ్ళని అరికట్టలేము. ఆ పనిలో పనిగా అవినాష్ రెడ్డి కూడా ఉన్నాడుగా వివేక హత్య కేసుల బెయిల్ మీద, ఆ బెయిల్ కూడా రద్దు చేస్తే ఒక పని అయిపోద్ది, దాన్ని కూడా మెన్షన్ చేయండి. చంద్రబాబు నాయుడు గారు ఎలాగో ఇలాంటి పనులు ఎంకరేజ్ చేయరు, ఆయన అసలు వద్దంటారు కూడా. కార్యకర్తల చొరవ తీసుకొని ఈ పని చేస్తే ఈ జగనాసురుడి బారి నుంచి ఆంధ్రప్రదేశ్ని రక్షించిన వాళ్ళు అవుతారు.
Like, share and subscribe to Rajaneethi channel.